కోర్టు ఆదేశాలను ధిక్కరించినందుకు మెదక్ కలెక్టర్ రాహుల్ రాజ్కు ఆరు నెలల సాధారణ జైలు శిక్షతో పాటు రెండు వేల జరిమానా విధిస్తూ హైకోర్టు తీర్పునిచ్చింది. ఆస్తి హక్కులకు సంబంధించి ఇరుపక్షాలకు నోటీసులిచ్చి వాదనలు విని వివాదాన్ని చట్టప్రకారం పరిష్కరించాలని ఇచ్చిన ఉత్తర్వులను ఉల్లంఘించిన కలెక్టర్ తీరుపై హైకోర్టు అసహనం వ్యక్తం చేసింది. కేవలం ఉత్తర్వులను ఉల్లంఘించారన్న ఆరోపణకే కోర్టు ధిక్కరణ కింద జైలు శిక్ష విధించట్లేదని, ఉద్దేశపూర్వకంగా ఉల్లంఘించినందున విధించినట్లు స్పష్టం చేసింది. మెదక్ జిల్లా చేగుంట మండలం బోనాల్లో రెండు పాయింట్ రెండు రెండు ఎకరాల హక్కులకు సంబంధించి ఇరుపక్షాలకు నోటీసులు ఇచ్చి ఉత్తర్వులు జారీ చేయాలని హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను కలెక్టర్ అమలు చేయకపోవడాన్ని సవాలు చేస్తూ లక్ష్మి అనే మహిళ కోర్టు ధిక్కరణ పిటిషన్ దాఖలు చేశారు. న్యాయమూర్తి స్పందిస్తూ కోర్టు స్పష్టంగా చెప్పినా నోటీసు ఇవ్వకుండా ఉత్తర్వులు జారీ చేయడాన్ని తప్పుపట్టారు. యాభై ఒక్క ఏళ్ల మహిళ రెండోసారి కోర్టును ఆశ్రయించినా ఫలితం లేకపోయిందని కలెక్టర్ రాహుల్ రాజ్ ఉద్దేశపూర్వకంగా కోర్టు ఉత్తర్వులను ఉల్లంఘించి ధిక్కారానికి పాల్పడినందుకు ఆరు నెలల జైలు శిక్ష, రెండు వేల జరిమానా విధిస్తూ తీర్పు వెలువరించింది. అప్పీలు చేసుకోవడానికి కోర్టు తీర్పు అమలును నాలుగు వారాల పాటు నిలిపేస్తున్నట్లు హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది.